Hey, hello, hi everyone, welcome to my channel My Story Vlogs By Rajani. ఈరోజు మళ్ళీ గోల్డ్ వ్లాగ్ అనమాట. సో ఈరోజు ఏం కొనడానికి వెళ్తున్నామంటే నా కోసం ముక్కెర, then next మా హస్బెండ్ కోసం గోల్డ్ రింగ్. సో ఇవి రెండు కొనడానికి వెళ్తున్నాము. యాక్చువల్లీ ఈ రెండు వచ్చేసి మా Mummy వాళ్ళు మాకు పెడుతున్నారు, మేమేం కొనుక్కోవట్లేదు. సో వాళ్ళే అనమాట మా తమ్ముడు పెళ్ళికి మాకు పెడుతున్నారు. సో మా Mummy మీకు నచ్చిన రింగ్ మీరే తీసేసుకోండి, మీకు ఎలాంటిది నచ్చుతుందో లైక్ ఫింగర్ రింగ్ సైజ్ అదంతా చూసుకొని మీకు నచ్చితే కొనుక్కోండి అని చెప్పేసి మా Mummy డబ్బులు అయితే నాకు ఇచ్చేసింది. సో అందుకే నంద్యాలలోనే కొనుక్కుందామని చెప్పేసి ఇప్పుడు దానికోసం అనమాట ఈ ప్రిపరేషన్స్ అంతా కూడా. సో మార్నింగే బ్రేక్ఫాస్ట్ అదంతా ప్రిపేర్ చేసేసి సో షాపింగ్కి వెళ్ళాలి కదా, సో హడావిడిగా పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. అండ్ నోస్ రింగ్ ఏంటి అంటే, నోస్ రింగ్ నేను రెడీమేడ్స్లో చూశాను, చాలా చూశాను. మీరు ప్రీవియస్ బ్లాగ్స్లో చూస్తుంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. నోస్ రింగ్ చూశాను, కాకపోతే అవేంటి అంటే స్క్రూ మోడల్లో ఉన్నాయి, లైక్ ప్రెస్సింగ్ ఉంటాయి కదా, సో అలా ఉన్నాయి అనమాట. నాకేమో ప్రెస్సింగ్లో వద్దు, డైరెక్ట్ మనకి నోస్కి హోల్ ఉంటుంది కదా, అందులో ఇన్సర్ట్ చేసి పెట్టుకునే విధంగా కావాలని అలా వెతికాను, దొరకలేదు. దొరికినవి కూడా ఏంటి అంటే నోస్కి రైట్ సైడ్ పెట్టుకునేటట్టుంది, నాకు వచ్చేసి హోల్ లెఫ్ట్ సైడ్కి ఉంది. సో అలా కావాలి అని చెప్పేసి అలా వెతికాము. సో ఉన్నవి కూడా మళ్ళీ మరాఠీ స్టైల్లో అలాగ ఉన్నాయన్నమాట. సో ఇదంతా కాదు, కస్టమైజేషన్ చేయించుకుందామని చెప్పేసి మా అపార్ట్మెంట్లోనే ఒక సార్ ఉన్నారు, గోల్డ్ స్మిత్ అనమాట. సో ఆయనకు అడిగితే ఆయన చేసిస్తాము అని చెప్పేసి అన్నారు. ఒక 1 వీక్ టైం తీసుకొని చేసిస్తాము అని అన్నారు. సో ఆర్డర్ అదంతా ఇచ్చేసాము. ఈరోజు అదంతా తీసుకోవడానికైతే వెళ్తున్నాము. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please do subscribe. Subscribe చేస్తే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళిపోతున్నాము. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. సో నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇది నా ఎల్లో కలర్ లాంగ్ ఫ్రాక్. ఇది కంప్లీట్గా నేను శారీతోనే స్టిచ్ చేయించుకున్నాను అనమాట. సో నేను రెడీ అయిపోయినా. అట్ the same time మా చిన్నోడిని కూడా రెడీ చేసేసిన. పెద్దబాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. సో చిన్నోడిని అయితే ఇలా రెడీ చేశాను. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్ గోల్డ్ రింగ్ కొందామని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళిపోయాము. సో ఇది నంద్యాలలో ఉన్న షాపే, లోకల్ స్టోరే, జీకే జ్యువెల్స్ అని మాకు బాగా పరిచయం అయిపోయారనమాట. నేను ప్రీవియస్ వ్లాగ్లో చూపించాను కదా మా తమ్ముడికి గోల్డ్ రింగ్ కస్టమైజేషన్ చేయించానని. సో ఇక్కడే తీసుకున్నాను. అండ్ అలాగే నేను బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. సో ఆ బ్లాక్ బీడ్స్ కూడా ఇక్కడే తీసుకున్నాను అనమాట. రింగ్ అనగానే ఫస్ట్ ఇలా నార్మల్ ఇయర్ రింగ్స్ చూసాము. ఇవి వచ్చేసి 5.2 గ్రామ్స్ అలాగున్నాయి. సో రెగ్యులర్గా ఇవే రింగ్స్ ఎందుకు, కొంచెం డిఫరెంట్గా చూద్దామని ఇలా దేవుడి ఐడల్స్ ఉంటాయి కదా, సో అలాంటి రింగ్స్ అయితే చూసాము. ఇవైతే కొంచెం భారీగా కనిపిస్తాయి, అకేషనల్ వైజ్ కానీ పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఇలాంటి రింగ్స్ చూసాను. సో ఇక్కడే ఈ స్టోర్లో ఏంటి అంటే అన్నీ కూడా సెలెక్టెడ్ పీసెస్ ఉంటాయి అన్నమాట. సో అది బాగా నచ్చుతుంది నాకు ఈ స్టోర్లో.
సో ఒక 2-3 రింగ్స్ చూసాము. తర్వాత ఫైనల్గా ఈ రింగ్ చూసాము. ఇది నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఎంత బాగుంది, చాలా కళగా అనిపించింది అనమాట. ఎవ్రీ కార్వింగ్ కూడా చాలా నీట్గా చాలా బాగా అనిపించింది. సో ఫైనల్లీ నేను ఈ రింగ్ సెలెక్ట్ చేశాను. సో మా హస్బెండ్కి పెట్టుకొని ట్రై చేయు, లైక్ సైజ్ అదంతా సరిపోతే ఇదే రింగ్ తీసేసుకుందామని చెప్పి ఇస్తున్నాను. సో తను పెట్టుకోగానే తన ఫింగర్కి చాలా బాగా అనిపించింది. అంటే చాలా పెద్దగా అట్రాక్టివ్గా మంచిగా కనిపించింది అనమాట చూడగానే. సో ఇదే రింగ్ కావాలి అని చెప్పేసి ఇదే రింగ్ ఫైనలైజ్ చేసేసుకున్నాం అనమాట. సో రింగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. I mean like ఈ టైప్ ఆఫ్ రింగ్స్ మెన్స్కి చాలా బాగుంటాయి. లైక్ వైట్ షర్ట్ అలా వేసుకున్నప్పుడు ఆ కైండ్ ఆఫ్ రింగ్స్ పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో మా హస్బెండ్ బేసిక్గా కొంచెం వైట్ షర్ట్స్ అలాంటివి ఎక్కువ వేస్తుంటాడు బయటికి వెళ్ళినప్పుడు. సో అలా నాకైతే ఆ రింగ్ బాగా నచ్చి ఆ రింగ్ తీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఏంటి అంటే నంద్యాలలో వి డిజైన్ అనే మెన్స్ బొటిక్ ఉందనమాట. ఇక్కడ వీళ్ళ క్లాతింగ్ కస్టమైజేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మన రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా చాలా బాగా కస్టమైజేషన్ చేస్తారు. సో ఆల్రెడీ వాళ్ళు స్టిచ్ చేసి ఉన్న సూట్స్, షేర్వానీస్ అవన్నీ ఇలా మీకు చూపిస్తున్నాను. మామూలుగా లేడీస్ బట్టలు సెలెక్ట్ చేయడం చాలా టఫ్ అని అంటారు. కాదండి బాబు, లేడీస్వి కాదు జెంట్స్వి సెలెక్ట్ చేయడం చాలా టఫ్ అనిపించింది. That ఈ కస్టమైజేషన్ చాలా టఫెస్ట్ పార్ట్ అనిపించింది నాకు. లేడీస్ కంటే అలా మీద వేసుకుంటే శారీ ఎలా ఉంది ఏంటి, కలర్ కాంప్లిమెంట్ చేస్తుందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. బట్ జెంట్స్ కంటే చాలా టఫ్ అనిపించింది. సో ఇక్కడ ఈ స్టోర్లో వచ్చేసి ఇది కంప్లీట్గా మెన్స్ బొటిక్ అనమాట. ఫ్యాబ్రిక్స్ అవన్నీ కూడా వాళ్ళ దగ్గరనే ఉంటాయి. సో షేర్వానీస్, జోధ్పురీస్, లాంగ్ కుర్తాస్ ఇలా అన్నీ కూడా వీళ్ళు కస్టమైజేషన్ చేసిస్తారు. సో ఇప్పుడు మా హస్బెండ్ కోసం కస్టమైజేషన్ కోసం ఈ స్టోర్కి అయితే వచ్చాం. నేను ఆల్రెడీ ఈ స్టోర్కి చాలాసార్లు విజిట్ చేశాను. సో నా ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా ఈ స్టోర్ గురించి చాలాసార్లు చెప్పాను. సో ఈరోజు మా హస్బెండ్ డ్రెస్ కోసం వచ్చామన్నమాట. సో తనకి డ్రెస్ సెలెక్ట్ చేయడం చాలా టఫ్ అనిపించింది. సో మా హస్బెండ్ కొంచెం డార్క్ ఉంటాడనమాట. సో తన కలర్కి సెట్ అయ్యేటట్టుగా ఇంకా అదంతా చూసుకొని ఫైనల్గా అయితే ఒక ఫ్యాబ్రిక్ అదంతా సెలెక్ట్ చేసుకొని సో ఈ ప్యాటర్న్ అని చెప్పేసి చెప్పాము. సో అవుట్పుట్ ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా నేను అప్కమింగ్ వ్లాగ్స్లో మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ రెగ్యులర్గా వీడియోస్ని అయితే ఫాలో చేయడానికి ట్రై చేయండి. చాలామంది గోల్డ్ వీడియోసే చూస్తున్నారు, అవి కాకుండా వ్లాగ్స్లో చూస్తే ఇంకొంచెం మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో లైక్ ఇప్పుడు వెడ్డింగ్కి సంబంధించి కదా నేను షాపింగ్ చేసేది. సో అలా లేడీస్కే కాదు మెన్స్కి సంబంధించి కూడా చాలానే తెలుస్తుంది అనమాట ఈ వ్లాగ్స్లో. ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళ బట్టలు కూడా అన్నీ ఇక్కడే స్టిచ్ చేయిస్తున్నాము నంద్యాలలో. సో అలా మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. సో అదైపోయాక ఏంటి అంటే మేము ట్రాలీ బ్యాగ్ కొనడానికి వచ్చామన్నమాట. సో ఇన్ జనరల్గా నేను సంగారెడ్డి, హైదరాబాద్ వెళ్తున్నానంటే చాలా లగేజ్ తీసుకెళ్తాను. That marriage అంటే కూడా బట్టలు ఎన్ని ఉంటాయి అసలు తెలియంది కాదు మీకు, ఫుల్గా ఉంటాయి. దట్టు నావైతే ఇంకా భయంకరంగా ఉంటాయి. సో అందుకే మా హస్బెండ్కి ఖచ్చితంగా ఇంకో బ్యాగ్ కొనాల్సిందే అని చెప్పేసి అన్నాను. సో సరే అని బ్యాగ్ కొనడానికి అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడ ఈ ట్రాలీ బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి ఫైబర్ది ఏం కాదు, క్లాత్ బ్యాగే, బట్ బాగుంది. ఫైబర్ది వద్దు అని అనిపించింది మాకు ఎందుకో. సో అందుకే ఇక క్లాత్ బ్యాగ్ అయితే తీసుకున్నాము. దాని జిప్స్ అవన్నీ కూడా చెక్ చేసుకుంటున్నాను, క్వాలిటీ అదంతా ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెక్ చేసుకుంటున్నాను. అండ్ ఈ బ్యాగ్ ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్ పడిందనమాట. సో లాక్ అదంతా కూడా ఉంటుంది కదా, అదంతా కూడా చూపిస్తున్నారనమాట. ఇది అయిపోయాక హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నాను అనమాట. అక్కడే కలెక్షన్ నాకు ర్యాండమ్గా చూస్తుంటే బాగా నచ్చింది. నచ్చి చూపించండి అంటే వాళ్ళు చూపిస్తున్నారు అనమాట. సో ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే నా కోసం కాదు, మా మమ్మీ కోసం తీసుకుంటున్నాను. సో వెడ్డింగ్ ఉంది కదా ఇంట్లో, హ్యాండ్ బ్యాగ్ అదంతా అవసరము. లైక్ వాటర్ బాటిల్ క్యారీ చేయడానికి, కర్చీఫ్, మొబైల్స్, ఇంకేమైనా చిన్న చిన్న ఐటమ్స్ క్యారీ చేయడానికి కావాలి అని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్ అయితే మా మమ్మీకి తీసుకో అంటే, సరే నువ్వే తీసుకో, నాకు తెలియదు వాటి గురించి, నువ్వే తీసుకో అని చెప్పేసి అనింది. సో ఇక్కడ ఇంకా అలా చూశాను. సో ఇక్కడ నచ్చి ఇంకా మా మమ్మీ కోసం అయితే హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ ఒక 2-3 డిజైన్స్ చూశాను. సో అందులో ఒకటైతే సెలెక్ట్ చేసుకొని దాంట్లో కలర్స్ ఏమున్నాయని చెప్పేసి అడిగి చూస్తున్నాను అనమాట. కొంచెం డస్ట్ పడ్డా కనబడకుండా, లైక్ అన్ని అవుట్ఫిట్స్కి కొంచెం సెట్ అయ్యేటట్టుగా అలా చూసి ఫైనల్గా ఒక బ్యాగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. లెంత్ ఎంతవరకు సరిపోతుంది ఏంటి అనేది అలా అన్నీ చూసి చెక్ చేసుకుంటున్నాను. సో ఈ బ్యాగ్ ప్రైస్ అయితే 850 900 చెప్పారు. సో నేను ఫైనల్లీ అదైతే 650 రూపీస్కి తీసుకున్నాను అనమాట ఆ బ్యాగ్ వచ్చేసి. తర్వాత చందన బ్రదర్స్కి వెళ్ళాను. వైట్ స్టోన్ నెక్లెస్ తీసుకుందామని, లైక్ చోకర్ టైప్లో అలా తీసుకుందామని చూశాను. సో వాళ్ళ దగ్గర అవి లేవు. సో ఉన్న పీస్ ఇది ఒక్కటి చూపించారు. నాకు వైట్ స్టోన్సే కావాలి అంటే ఇది చూపించారు. కాకపోతే ఇది కంప్లీట్గా మొత్తం వైట్ స్టోన్స్తోనే ఉందన్నమాట. నాకు చూడడానికి ఎలా అనిపించింది, రోల్డ్ గోల్డ్ లాగా ఉండి ఇంకా అదైతే తీసుకోలేదు. సో ఇదే అనమాట నేను చేయించుకున్న నోస్ రింగ్. సో ఎలా ఉంది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి, బాగుందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను ఇచ్చిన రిఫరెన్స్ పిక్ ఇదనమాట. సో ఎగ్జాక్ట్లీ అలాగే దింపేశారు. కాకపోతే దానికి ఉన్న పర్ల్స్ అనేటివి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, బట్ స్టిల్ దానికైతే సెట్ అయిపోయింది అనమాట. సో నేను ఇచ్చిన రిఫరెన్స్ పిక్చర్స్లో ఏంటి అంటే వాటికి అన్ని కుందన్స్ ఉన్నాయి. సో కుందన్స్ అంటే చాలా ఎక్కువ రేట్ అవుతుంది, ఆల్మోస్ట్ ఒక 5,000 to 6,000 ఎక్కువ అవుతుంది అని అన్నారు. సో ఇంకా కుందన్స్ వద్దులే, వైట్ స్టోన్స్ ఇలాగా పింక్ స్టోన్స్ అలా పెట్టి చేయండి అంటే ఇంకా అవే పెట్టి చేశారనమాట. సో నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. అది చూడగానే నేనైతే చాలా మురిసిపోయాననమాట. నాకు ఫుల్‌గా నచ్చేసింది. నేను అనుకున్నట్టు ఆన్ పాయింట్ వచ్చిందనమాట డిజైన్ అయితే. సో, మేమంతా హ్యాపీగా అయ్యేసరికి ఆ సార్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో, నేనంతా మురిసిపోయాననమాట దాన్ని చూసి బావుంది, బావుంది అని. సో, అదనమాట నా నోస్ రింగ్ అయితే. ఇదే అనమాట ఈరోజు వ్లాగ్ అయితే. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్‌లో కలుద్దాం. Thanks for watching. Bye.